మీరు మంచిగా రెయిన్ కోట్లు వేసుకుని వస్తారు కానీ మాకు పైనుంచి ఇవ్వడం అవ్వట్లేదు. పికప్ కొట్టేసుకోండి. మంచిగా వాళ్ళు రెయిన్ కోట్లు వేసుకొని బాగానే వస్తున్నారు కానీ ప్రతి ఆర్డర్ కిందికి రావాలంటే నా పని అయిపోతున్నది ఇవాళ. ఇలా కూరగాయలు అన్నీ తెచ్చి పెట్టుకొని వీక్ అంతా ఆర్డర్స్ రాకున్నా కూడా వీకెండ్లో వస్తాయని ఆశతో ఉంటాం కదా. ఇక ఇట్లా వర్షం పడితే ఇంకెక్కడి నుంచి వస్తాయి ఆర్డర్స్? బెండకాయలు తెచ్చి మంచిగా కడిగి ఆరబెట్టా. ఇంకా నిన్న టైం లేకుండా ఇప్పుడు కట్ చేద్దామని కూర్చున్న నాలుగు ఆర్డర్స్ పడ్డాయి. ఈ వీడియో ఇలానే కంటిన్యూ చేస్తాను. సాయంత్రం వరకు ఎన్ని ఆర్డర్స్ వస్తాయి?
ఐదు అవుతుంది. ఇక ఆర్డర్స్ అయితే ఏం లేవు కానీ ఇక ఆర్డర్స్ వచ్చినా రాకున్నా ఈ కిచెన్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మనకంటూ ప్రత్యేకంగా వండుకోవడానికి ఏం ఉండదు. ఇక అది ఇంత మిగిలింది, ఇది ఇంత మిగిలింది, ఇట్లా వేసుకొని తినడమే అనమాట. ఇక ఇదేంటిది ఉల్లి పకోడీ. పొద్దున దోశ అయితే అదో దోశ ముక్క. ఇగో ఇదే అసలు ఈ కిచెన్ రన్ చేస్తే అడ్వాంటేజ్ అంటే ఇక ఇది ఒక్కటే. ఇక నాలుగు కూరలు ఇంత అన్నం వేసుకుని అది ఇంత ఇంత మిగిలింది వేసుకొని తినడం. మనం అంటూ ప్రత్యేకంగా వండుకోవడానికి అవ్వదు అసలు, ఎందుకంటే ఇవన్నీ వండేసరికి సరిపోతుంది. ఇక అన్ని గిన్నెలు గీక్కొని తినడే ఉంటుంది. ఇది కథ. మీరు కూడా ఎవరైనా కిచెన్ స్టార్ట్ చేసి ఉంటే సేమ్ ఇలానే పేజ్ చేస్తే కామెంట్ చేయండి. Bye bye.